దేశంలో లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెలువడడంతో రాజకీయ పార్టీలు ప్రచారంలో దూసుకుపోతున్నాయి. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎన్నికల ఖర్చు అధికంగా ఉంటుందనే అంచనాల నేపథ్యంలో లోక్సభ ఎన్నికల ఖర్చుపై తాజాగా ఓ సరికొత్త చర్చ మొదలైంది. గత కొన్నేళ్లుగా లోక్సభ ఎన్నికల ఖర్చు అత్యధిక స్థాయిలో పెరుగుతోంది. దేశంలో తొలి లోక్సభ ఎన్నికల నుంచి గత లోక్సభ ఎన్నికల వరకు ఖర్చు ఏ విధంగా ఉంది? ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో ఖర్చు ఏ మేరకు ఉండనుంది?
దేశంలో సార్వత్రిక ఎన్నికలకు స్కెడ్యూల్ విడుదల చేసింది కేంద్ర ఎన్నికల సంఘం. దేశవ్యాప్తంగా మొత్తం ఏడు దశల్లో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ నిర్వహించేందుకు ఎలక్షన్ కమిషన్ ఏర్పాట్లు చేస్తోంది. ఎన్నికల స్కెడ్యూల్ వెలువడడంతో దేశవ్యాప్తంగా ఎన్నికల హడావిడి మొదలైంది. దేశంలోని రాజకీయ పార్టీలో కొన్ని పొత్తుల లెక్కలు తేల్చుకునే పనిలో పడగా ఇప్పటికే కొన్ని పార్టీలు పొత్తులు కుదుర్చుకున్నాయి. మరోవైపు ఎన్నికల్లో గెలిచేందుకు తగిన వ్యూహాలతో ముందుకు సాగుతున్నాయి పలు పార్టీలు. అతిపెద్ద ప్రజాస్వామిక దేశంలో ఎన్నికలు నిర్వహించడం అంత సులభమేమీ కాదు. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల నిర్వహణ చాలా పెద్ద సుదీర్ఘ ప్రక్రియ కావడంతో ఎన్నికల సంఘానికి సైతం పెద్ద సవాలే అని చెప్పవచ్చు. సార్వత్రిక ఎన్నికలకు స్కెడ్యూల్ విడుదల చేయడానికి దాదాపు నెల రోజుల ముందుగానే ఈసీ బృందాలు అన్ని రాష్ట్రాల్లోనూ పర్యటిస్తాయి. ఆయా రాష్ట్రాల్లో ఎన్నికల ఏర్పాట్లను సమీక్షిస్తాయి. ఇక స్కెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి మరో ఎత్తు అనే చెప్పాలి. దేశంలో ఎన్నికలు నిర్వహించే మొత్తం ప్రక్రియ చాలా ఖర్చుతో కూడుకుని ఉంటుంది. ఎన్నికల్లో విజయం సాధించేందుకు రాజకీయ పార్టీలు డబ్బును ఎంత ఖర్చు చేసేందుకైనా వెనుకాడవు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించే బహిరంగ సభలు, ప్రయాణ ఖర్చులు, సభలు, సమావేశాలకు జనాలను సమీకరించడం వంటి వాటి కోసం కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తాయి రాజకీయ పార్టీలు. ఐదేళ్లకొకసారి జరిగే ఎన్నికల కోసం రాజకీయ పార్టీలు, నాయకులు ఎంతైనా ఖర్చు చేసేందుకు వెనుకాడరు. ఎందుకంటే ఒక్కసారి ఎన్నికల్లో విజయం సాధిస్తే ఐదేళ్ల పాటు గౌరవమైన హోదాలో కొనసాగేందుకు నేతలకు అవకాశం ఉంటుంది. అందుకే రాజకీయ పార్టీలు, నేతలు ఎన్నికల్లో గెలిచేందుకు అంతగా ప్రాధాన్యత ఇస్తారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహించే భారీ బహిరంగ సభలకు జనాలను సమీకరించడం నుంచి వారిని తిరిగి ఇళ్లకు చేర్చే వరకు ఖర్చు మొత్తం రాజకీయ పార్టీలు, నేతలే భరిస్తూ ఉంటారు. పార్టీల జెండాల నుంచి భారీ ఫ్లెక్సీలు, హోర్డింగుల వరకు ఎన్నో ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. వీటిని తయారు చేయడం అంటే భారీ ఖర్చుతో కూడుకున్న పనే. కేవలం ఇవి మాత్రమే కాకుండా రాజకీయ పార్టీల ఆఫీసుల అద్దె ఖర్చు, కరెంటు బిల్లులు, ఇతరత్రా మెయింటెనెన్స్ ఖర్చులు ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉంటాయి.
రాజకీయ పార్టీల నేతలు ప్రచారంలో ఉపయోగించే కాన్వాయ్లు మొదలుకుని వారి వెంట ఉండే సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు ఇలా అన్నింటికీ భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అయితే ఎన్నికలు అంటేనే ఇదంతా సర్వసాధారణం. ప్రజాక్షేత్రంలో ప్రచారం చేయాలంటే ఈ ఖర్చు భరించాల్సిందే. ఇది మనందరికీ తెలుసు. అయితే ఇలాంటి వ్యయాలు అన్నీ కలిసి మొత్తంగా లోక్సభ ఎన్నికలను అత్యంత ఖరీదైనవిగా మార్చేస్తున్నాయి. దేశంలో ఎన్నికలొచ్చిన ప్రతిసారి ఎన్నికల ఖర్చు గురించి చర్చ జరుగుతూనే ఉంటుంది. అయితే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల ఖర్చును పరిశీలిస్తే అందరినీ ఆశ్చర్యపరిచే విషయాలు తెలుస్తాయి. గత ఎన్నికల్లో పెట్టిన ఖర్చు రికార్డును ఈసారి ఎన్నికలు బ్రేక్ చేస్తాయా లేదా అనే సరికొత్త చర్చ మొదలైంది. అయితే గతంలో నుంచి పరిశీలిస్తే ప్రతి ఎన్నికల్లో ఖర్చు భారీగా పెరుగుతుండటంతో గత ఎన్నికల కంటే ఈసారి కూడా ఖర్చు పెరుగుతుందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల సమయంలో అయిన ఖర్చు అక్షరాల యాభై ఐదు వేల కోట్ల రూపాయలు. అప్పట్లో సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ గత ఎన్నికల ఖర్చుల వివరాలను వెల్లడించింది. మరో కీలక విషయం ఏంటంటే ఈ ఖర్చులో సగం వాటా అధికార బీజేపీదే కావడం విశేషం. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల ఖర్చులు అంతకు ముందుతో పోల్చితే రెట్టింపైపోయాయి. ఇప్పుడు జరిగే ఎన్నికల ఖర్చు కూడా గత రికార్డులను అధిగమిస్తుందని చెబుతున్నారు. వాస్తవానికి ఎన్నికల ఖర్చులు ఖచ్చితంగా ఇంత అయ్యాయని చెప్పడానికి అధికారికంగా లెక్కలెక్కడా ఉండవు. కానీ ఈ లెక్కలు అనధికారికంగా బయటకు వచ్చేస్తుండటంతో ఈ తరహా చర్చలు జరుగుతున్నాయి. గత కొన్నేళ్లలో జరిగిన లోక్సభ ఎన్నికల ఖర్చులను పరిశీలిస్తే షాకింగ్ విషయాలు తెలుస్తాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లెక్కలు చూస్తే ఎన్నికల ఖర్చులు ఆరు రెట్లు పెరిగినట్లు తెలుస్తోంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి మొత్తంగా ఎన్నికల వ్యయం తొమ్మిది వేల కోట్ల రూపాయలుగా ఉంటే రెండు వేల పంతొమ్మిది నాటికి అది యాభై ఐదు వేల కోట్ల రూపాయలకు పెరిగిందని గణాంకాలు చెబుతున్నాయి. ఈ స్థాయిలో ఖర్చులు పెరగడానికి కారణం ఎన్నికల ప్రక్రియ సుదీర్ఘంగా సాగడమేనని తెలుస్తోంది. కారణాలు ఏవైనా ప్రతి సార్వత్రిక ఎన్నికల్లో గత ఎన్నికల కంటే ఖర్చు అధికమవుతుందనే విషయాన్ని గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఎన్నికల ఖర్చు కేవలం పది కోట్ల రూపాయలు మాత్రమే. రెండు వేల పద్నాలుగు నాటికి ఎన్నికల ఖర్చు కాస్త మూడు వేల ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలుగా గణాంకాలు చెబుతున్నాయి. ఇది కాస్త రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఊహించని స్థాయిలో పెరిగిపోయింది. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చూస్తే ఎన్నికల వ్యయం ఐదు రెట్లు ఎక్కువైంది. ఎన్నికల ఖర్చు పెరగడానికి అనేక కారణాలుండగా ముఖ్యంగా ఈవీఎంల నిర్వహణకయ్యే ఖర్చు పెరగడం కూడా ఒకటి. రెండు వేల నాలుగు నుంచే ఈవీఎంల వినియోగం ఉన్నప్పటికీ ఈ మధ్య కాలంలోనే నిర్వహణ ఖర్చులు పెరిగిపోయాయి. ఇందుకోసం కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి బడ్జెట్లో కొంత మొత్తాన్ని కేటాయిస్తూ వస్తోంది. ఇటీవల ప్రవేశపెట్టిన పద్దులో పద్దెనిమిది వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలను కేటాయించింది. ఇది కూడా చాలదనే వాదనలు వినిపించడంతో ఆ బడ్జెట్ని మరికొంత పెంచింది కేంద్రం.
ఒకప్పుడు ఎన్నికల నిర్వహణ ఖర్చు కోసం బడ్జెట్ ఇరవై ఐదు కోట్ల రూపాయలుగా ఉండేది. వీటిలో కొన్ని నిధులు నేరుగా ఎన్నికల సంఘానికి వెళతాయి. మిగతా ఖర్చులన్నీ కేంద్ర న్యాయశాఖ పరిధిలోకి వెళ్లిపోతాయి. ఈ ఎన్నికల సంఘం కోసం కేటాయించే నిధుల వాటా కూడా భారీగానే పెరుగుతోంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ప్రక్రియ డెబ్బై ఐదు రోజుల పాటు కొనసాగింది. ఈసారి ఎన్నికల ప్రక్రియ ఎనభై రోజులకు పైగానే ఉంది. ఎన్నికలు నిర్వహించే గడువు పెరిగే కొద్దీ ఖర్చులు పెరుగుతున్నాయి. ఎన్నికల కోసం భారీ బహిరంగ సభలు, ర్యాలీలతో పాటు సోషల్ మీడియాలోనూ పెద్ద ఎత్తున ప్రచారం చేయాల్సి ఉంటుంది. వీటికి ఖర్చులు భారీగానే పెట్టాల్సి వస్తోంది. ఇక్కడ మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మొత్తం ఖర్చుల్లో మూడో వంతు ప్రచారానికి అవుతుండగా మిగతాది ఓటర్లకు ఇస్తున్న తాయిలాలే కావడం విశేషం. ఎన్నికల ప్రచారం మొదలు పోలింగ్ పూర్తయ్యే వరకు ధన ప్రవాహం కొనసాగుతోంది. రాజకీయ పార్టీల నేతలు, కార్యకర్తలు సభలకు వచ్చే ప్రజల కోసం భారీగా ఖర్చు చేయాల్సి వస్తుండటంతో ఖర్చు విపరీతంగా పెరిగిపోతోంది. ఎన్నికల నిర్వహణ ఖర్చులు ఎలాగా ఉండనే ఉన్నాయి. మొత్తం ఎన్నికల ఖర్చులో దాదాపు ఇరవై ఐదు శాతం ఎన్నికల ప్రచారం కోసం పార్టీలు ఖర్చు చేస్తున్నాయని గణాంకాలు చెబుతున్నాయి. ఇక ఎన్నికల నిర్వహణ ఖర్చులు పెరగడానికి మరో కారణమూ ఉంది. ఒకప్పుడు ఎన్నికల బరిలో నిలబడే అభ్యర్థుల సంఖ్య తక్కువగానే ఉండేది. అప్పుడు నియోజకవర్గాలు తక్కువగా ఉండడం వల్ల ఆ మేరకే ఖర్చులు అయ్యేవి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. దేశంలోని మొత్తం ఐదు వందల నలభై మూడు నియోజకవర్గాలకు మొత్తంగా ఎనిమిది వేల మందికి పైగా అభ్యర్థులు బరిలోకి దిగుతున్నారు. ఆరు వందల డెబ్బైకి పైగా పార్టీలు పోటీలో ఉంటున్నాయి. అంటే ఆ మేరకు ఖర్చులు పెరిగినట్టే కదా. సెంటర్ ఫర్ మీడియా స్టడీస్ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ఖర్చుపైన ఓ అంచనా వేస్తోంది. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో యాభై ఐదు వేల కోట్లు ఖర్చుని దాటి మరీ ఈసారి లక్ష కోట్ల వరకు ఖర్చయ్యే అవకాశాలున్నాయని అంచనా వేస్తోంది. అయితే ఈ నెంబర్ కాస్త ఎక్కువగానే కనిపిస్తున్నా మరీ అనూహ్యమైతే కాదు. ఈ ఐదేళ్లలో ఎన్నో మార్పులొచ్చాయి. అంతే స్థాయిలో ఖర్చులు కూడా పెరిగాయి. ఈ ఖర్చులతోనే ముడిపడి ఉన్న ఎన్నికల వ్యయము పెరిగేందుకు ఆస్కారం కూడా ఉంటుంది. అయితే ఈ ఖర్చు తగ్గాలంటే కేవలం జమిలి ఎన్నికలతోనే సాధ్యమవుతుందనేది విశ్లేషకుల అభిప్రాయం.
త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల ప్రక్రియ మొత్తం ఏడు దశల్లో జరగనుంది. ఈ ప్రక్రియ ఎనభై రోజుల పాటు జరగనుండడంతో ఖర్చు కూడా భారీగానే కానుంది. గత ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నికల ఖర్చు మరింత ఎక్కువ కానుందని అంచనాలు నెలకొన్నాయి.